చేసి ఈ కార్యక్రమానికి ఒక శుభారంభాన్ని ఇచ్చిన టుడేస్ చీఫ్ గెస్ట్, ఈ కార్యక్రమం ముఖ్య అతిథి, శాసన మండలి సభ్యులు గౌరవనీయులు శ్రీ రాంభూపాల్ రెడ్డి గారిని సత్కరించవలసిందిగా వేదికపై ఆసీనులైన పెద్దలందరినీ కూడా సవినయంగా కోరుతూ ఉన్నాం. ఈ సన్మానాన్ని గ్రహించ
నటరాజ కళాక్షేత్రం ఆధ్వర్యంలో జరుగుతున్న రాయలసీమ సంగీత నృత్యోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పెద్దలు, గౌరవనీయులు, పూజనీయులు డాక్టర్ వేదాంతం రాధాశ్యామ్ గారు, ఈ కార్యక్రమానికి కర్త కర్మక్రియ అయిన నటరాజ కళాక్షేత్రం వ్యవస్థాపకులు సోదరులు మొహిద్దీన్ ఖాన్ గారు, అదేవిధంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన డాక్టర్ వేదాంతం రామలింగ శాస్త్రి గారు. ప్రొద్దుటూరు పట్టణంలో సంక్రాంతి పండుగ ప్రారంభం కావడం చాలా సంతోషం. అనేక ప్రాంతాల నుంచి చిన్నారులు ఒకవైపు చదువుకుంటూ, మరోవైపు తమలో ఉన్న కళాతృష్ణను వాళ్ళ గురువుల ద్వారా నేర్చుకుంటూ, తీర్చుకుంటూ, చదువుతో పాటు నృత్యాలను నేర్చుకుంటూ, వాటిని సరైన వేదికల మీద ప్రదర్శిస్తూ మీ మీ యొక్క మీలో ఉన్న నైపుణ్యాన్ని, కళాతృష్ణను తీర్చుకుంటున్న మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా సమకాలీన పరిస్థితుల్లో మొత్తం ప్రతి ఒక్కరు కూడా చదువు, చదువు, ఏదో పెద్ద పెద్ద ఉద్యోగాలు సాధించాలా, జీవితంలో డబ్బు ఒకటే ప్రాధాన్యం అనే విధంగా ప్రస్తుతం నడుస్తున్న పరిస్థితుల్లో ఈరోజు అనేక మంది కళ ఏదైతే వాళ్ళకు ఏ నైపుణ్యం, ఏ వారిలో ఏది నేర్చుకోవాలనే ఆకాంక్ష ఉందో దాన్ని నేర్చుకుంటూ వారి కళాతృష్ణను తీర్చుకోవడం జరుగుతోంది. అంతేకాకుండా మొహిద్దీన్ ఖాన్ గారు దాదాపు ట్రిపుల్ IT ప్రొద్దుటూరికి రాకముందు అనేక సంవత్సరాలుగా పులివెందుల్లో ఉండారు. దాదాపు 25-30 సంవత్సరాల నుంచి మొహిద్దీన్ ఖాన్ గారు మాకు సుపరిచితులు. అంతేకాకుండా మేము అనేక ప్రాంతాల్లో ముఖ్యమంత్రులు వచ్చినప్పుడు కానీ, ఇతర కార్యక్రమాలప్పుడు కానీ, ఏదైనా కూడా ముందు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభించాలంటే ఈ జిల్లాలో అందరికీ గుర్తొచ్చేది, మతికొచ్చేది ఒక ఖాజా మొహిద్దీన్ గారు అనే విషయాన్ని మీకు అందరూ కూడా స్పష్టంగా తెలియజేస్తున్నా. అనేక సందర్భాల్లో సమయం లేకున్నా ఒక రోజు, రెండు రోజులు ముందు చెప్పినా కూడా వెంటనే అన్నా నేను ఉన్నాను, ఎక్కడికి రావాలా, ఏ సమయానికి రావాలని చెప్పేసి వెంటనే అక్కడికి వచ్చేసి అనేక మంది ముఖ్యమంత్రుల వద్ద, అనేక మంది పెద్ద పెద్ద నేతల మధ్య తన కళా బృందాలను తీసుకొని వచ్చేసి ఖచ్చితంగా అక్కడికి వచ్చిన లక్షలాది మంది ప్రజలను ఆనంద పరవశంలో నింపుతూ, అదేవిధంగా తన దగ్గర నేర్చుకున్న పిల్లలందరికీ కూడా ఆ నృత్య ప్రదర్శనలో భాగస్వాములు చేసి ఒక పెద్ద పెద్ద కార్యక్రమాలలో ఆ పిల్లల చేత ప్రదర్శన ఇప్పించడం అంటే సామాన్యమైన విషయం కాదు. దానికి మొహిద్దీన్ గారికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
అంతేకాదు ప్రస్తుతం త్రిపుల్ ఐటీలో కూడా దాదాపు 8,500 మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. దాదాపు 5,000 మంది బాలికలు అక్కడ ఉన్నారు. వారందరికీ కూడా దక్షిణ భారతదేశంలోనే అనేక పెద్ద పెద్ద అవార్డులు ఆ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు. అంతేకాదు ముఖ్యంగా ప్రొద్దుటూరు పట్టణంలో ఆయన దగ్గర నేర్చుకున్న పిల్లలందరికీ కూడా అనేక రకాల అవార్డులు వస్తున్నాయంటే ఆయనలో ఉన్న కళా తృష్ణ కావచ్చు, చిత్తశుద్ధితో లాభాపేక్ష లేకోకుండా తనలో ఉన్న కళను 10 మందికి పంచాలనే ఒక ఆశ ఆకాంక్షతో పనిచేస్తున్న మొయినుద్దీన్ గారు భవిష్యత్తులో మరింతగా ఎదగాలని, ఆయన మరింత మంది వేలాది మంది కళాకారులను తయారు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తా ఉన్నా. ఆయనలో ఆ విధమైన తపన ఉంది, ఆ శక్తి ఉంది, నేర్పించే తృష్ణ ఉంది కాబట్టి ఖచ్చితంగా దానిలో సఫలీకృతాడని చెప్పి ఖచ్చితంగా నేను భావిస్తా ఉన్నా. అలాగే అనేక మంది తల్లిదండ్రులు కూడా ఈరోజు తమ పిల్లలను ప్రోత్సహించడం అనేది చాలా సంతోషం. అంటే ప్రతి ఒక్క పాఠశాలలో కూడా ఒక కార్పొరేట్ పాఠశాల మినహా మిగతా చిన్న చిన్న ప్రైవేట్ స్కూళ్ళు కానీ ఇటీవల ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఒక మాస్టర్ని ఏర్పాటు చేసుకుని వా పిల్లల్లో ఉన్న నైపుణ్యాన్ని వెలికితీయడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఇదే విధమైన ప్రోత్సాహాన్ని మీరు తల్లిదండ్రులు పిల్లలకి ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. ఇందాక మన గురువులు రాధేశ్యామ్ గారు 72 సంవత్సరాల వయసులో కూడా 10 సంవత్సరాల వయసులో ఎంత ఉత్సాహంగా ఉంటారో అంత దానికి రెట్టించిన ఉత్సాహంతో మీ అందరికీ కూడా పోటీగా బ్రహ్మాండంగా నృత్యం చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు. అంటే ఆ కోరిక అనేది, ఆ నృత్యం అనేది మనిషి వయకు సంబంధం లేకుండా మనసులో ఉన్న ఆనందాన్ని వ్యక్తపరిచేటప్పుడు వయసు కనపరాకోకుండా మనలో ఉన్న అవయవాలన్నీ కూడా పనిచేస్తాయనే దానికి మన పెద్దలు గురువు గారు ఒక ఉదాహరణ. అంతేకాకుండా కూచిపూడి నుంచి వచ్చిన పెద్దలు, అదేవిధంగా మన ప్రిన్సిపాల్ గారు, వీళ్ళందరూ కూడా నిరంతరము తమలో ఉన్న కళాకారులను వెలికి తీస్తూ అనేక మందికి ఈ రకరకాలైన వాళ్ళలో ఉన్న నృత్యాలు కానీ లేకుంటే పాటలు పాడడం కానీ ఏదైతే వారికి ఆకాంక్ష ఉందో వాటన్నిటిని కూడా తీర్చేదాంట్లో కృషి చేస్తున్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ 3 రోజుల పాటు జరిగే ఈ నృత్యోత్సవంలో పాల్గొంటున్న అనేక వ్యయ ప్రయాసాల గురించి రావాల్సిన అవసరం ఉంటుంది. మామూలుగా వచ్చేది వేరు, మనం మేకప్ చేసుకోవాలా, డ్రెస్సులు వేసుకోవాలా, ఇది అనేది చాలా ఖర్చుతో కూడుకున్న పని కూడా. అంటే చిన్న చిన్న వాళ్ళు బరాయించాలన్నా కూడా కష్టం అయినప్పటికీ కూడా తల్లిదండ్రుల వల్ల పిల్లల కోసం అనేక కష్ట నష్టాలు పడుతూ ఈ కార్యక్రమానికి రావడం అనేది చాలా సంతోషం. నేను చాలా మందిని చూస్తూ ఉంటా. మా పట్టణంలో మొయినుద్దీన్ గారి మిత్రుడైన భానుప్రకాష్ గారు కానీ ఇక్కడ వచ్చారు. నేను ఎక్కడెక్కడికో జైపూర్, ఢిల్లీ ఎక్కడుండో బాగుంటే జైపూర్లో ఊరు నుంచి ఆ ప్రాంతానికి, సుదూర ప్రాంతానికి పోయేటప్పుడు పిల్లలు కూడా సంబంధిత యాజమాన్యం పైన, ఆ సంబంధిత వ్యక్తులపైన నమ్మకంగానే ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇవన్నీ కూడా అనేక రకాలైన ఈది బాధలు ప్రతి ఒక్క కార్యక్రమంలో ఉన్నాయి. వాటన్నిటిని కూడా మీరు భరిస్తూ ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మీకు అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు, ఆశీస్సులు తెలియజేస్తూ, ఈ 3 రోజుల పాటు అందరి సహాయ సహకారం మీకు ఎప్పుడు ఉంటాయని చెప్పి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇంత బ్రహ్మాండమైన కార్యక్రమంలో మీ అందరి నృత్యాలు చూసేదానికి ఒక అదృష్టం, అవకాశం కల్పించిన మొయిద్దీన్ గారికి, గురువులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. జై హింద్.
ధన్యవాదాలు సార్.
పోషకులు, కళా ప్రేమికులు లేకపోతే కనుమరుగవుతూ ఉంటాయి. మరి పరిపాలన సంబంధించి ఎన్నో బాధ్యతలు ఉన్నా ఇది నా బాధ్యత అని గ్రహించి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈ వేడుకకు అందాన్ని చేకూర్చి చక్కటి సంభాషణాన్ని, ఉపన్యాసాన్ని ఇచ్చిన గౌరవ ముఖ్య అతిథి శ్రీ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి గారికి మరొక్కసారి ప్రత్యేక ధన్యవాద సుమాంజలి. The dynamic politician who is serving for society. We would like to thank you, sir, on behalf of Sri Nataraja Kalakshetram, Proddatur.